Hello నమస్తే, journalist ynr. ఆంధ్రప్రదేశ్లో లడ్డూ వ్యవహారానికి సంబంధించి ఇంత గొడవ జరుగుతుంటే, ఈ స్థాయిలో ఆందోళన కనపడుతుంటే, ఈ స్థాయిలో హిందువుల్లో చాలా పెద్ద ఆవేదన కనపడుతూ ఉంటే, రాష్ట్రమంతా అల్లకల్లోలంగా మారిన వాతావరణం ప్రస్తుతం ఉంటే ఎందుకు కేంద్ర బీజేపీ మాట్లాడట్లేదు? ఎందుకు కేంద్ర బీజేపీ స్పందించట్లేదు? భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్న జేపీ నడ్డా ఈ వ్యవహారం బయటకు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రితో ప్రత్యేకంగా నేనే మాట్లాడాను, ఈ అంశానికి సంబంధించి ఒక ప్రైమరీ రిపోర్టు పంపించమని అడిగాను. సో ప్రైమరీ రిపోర్టు పంపించిన తర్వాత పూర్తిస్థాయి నివేదిక వచ్చిన తర్వాత దీనిపైన చర్యలు తీసుకుంటాం, ఇది సరైంది కాదు అంటూ మాట్లాడారు. ఇది జరిగిపోయి 10 రోజులు గడుస్తోంది. ఈ 10 రోజుల కాలంలో ఎందుకు భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం దీనిపైన మాట్లాడట్లేదు? కేవలం రాష్ట్ర నాయకత్వం మాత్రమే దీనిపైన ఎందుకు మాట్లాడుతోంది? సో ఇది రాష్ట్రాలకు సంబంధించిన ఇష్యూ అని అనుకోవడానికి లేదు కదా. జనరల్గా ఆయా రాష్ట్రాలకు సంబంధించిన ఇష్యూస్ పైన కేంద్ర నాయకత్వం ప్రతిరోజు ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి మాట్లాడాల్సిన అవసరం లేదు, మాట్లాడరు కూడా. కానీ ఇది జాతీయ స్థాయిలో అత్యంత ఇంపార్టెంట్ ఇష్యూగా ఉంది కదా. జాతీయ స్థాయి అధ్యక్షుడిగా ఉన్న జేపీ నడ్డా గారు కూడా ఈ అంశం పైన ఇమీడియట్గా స్పందించారు కదా, గంటల వ్యవధిలోనే చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి కామెంట్స్ చేసిన తర్వాత. ఆ తర్వాత ఈ అంశానికి సంబంధించి గుజరాత్కు సంబంధించిన ల్యాబ్ రిపోర్ట్ను బేస్ చేసుకునే ఆరోపణలు చేస్తున్నామంటూ కూటమికి సంబంధించిన నేతలు చెప్తుంటే, భవిష్యత్తులో దీన్ని మేము దాచిపెడితే ఎందుకు దీన్ని హైడ్ చేసి పెట్టారు అంటూ విమర్శలు కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఇప్పుడు ఈ రిపోర్ట్ని మేము బయట పెడుతున్నామంటూ కూటమి నేతలు చెప్తూ ఉన్న నేపథ్యంలో, ఇది కోట్లాది మంది హిందువులకు సంబంధించిన అంశమైన నేపథ్యంలో మొత్తం హిందుత్వానికి హిందువులకు మేమే ఛాంపియన్ అని చెప్పుకుంటున్న భారతీయ జనతా పార్టీ అసలు ఈ అంశంలో ఏం జరిగిందో మాట్లాడాల్సిన అవసరం ఉంది కదా, కేంద్ర నాయకత్వం మాట్లాడాల్సిన అవసరం ఉంది కదా. ఈ అంశానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది తప్పు అయితే చంద్రబాబు నాయుడు గారిని ఇటువంటి రాజకీయం చేయొద్దు అని చెప్పే అధికారం, అటువంటి అవకాశం మీకుంది కదా, మీ కూటమి పార్ట్నర్ కదా. ఆయన ఇటువంటి లడ్డూ కల్తీని రాజకీయంగా వాడుతున్నారు అని మీరు భావిస్తే ఆయన కూడా మాట్లాడకుండా ఉండండి, ఇది తప్పు కదా, ఎందుకు ఇలా శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని రాజకీయం చేస్తున్నారని మీరు మాట్లాడచ్చు. ఆయన చెప్పడానికి సంబంధించిన ఎందుకు ఇప్పటివరకు ఆయన పైన ఆయనకు అటువంటి డైరెక్షన్ ఇవ్వలేకపోతున్నారు? ఎందుకు మీ పార్టీ నాయకత్వానికి కూడా అటువంటి డైరెక్షన్ ఇవ్వలేకపోతున్నారు? లేదు, ఈ అడల్ట్రేషన్ జరిగింది, ఈ అడల్ట్రేషన్కి జగన్మోహన్ రెడ్డి గారే కారణం అని చెప్పి భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం భావిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఒక స్టేట్మెంట్ ఇవ్వచ్చు కదా. ఎందుకు జగన్మోహన్ రెడ్డి పైన ప్రేమ చూపిస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి తప్పు చేశారు అని ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి కోడే కూస్తుంటే, ఎన్డీఏ కూటమి ఆరోపణలు చేస్తుంటే, ఎన్డీఏ కూటమి రోజు అదే విషయాన్ని మాట్లాడుతుంటే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎందుకు భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం కొంత మాట కూడా మాట్లాడదు, ఒక్క విమర్శ కూడా ఎందుకు చేయదు? ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో వినలేని చూడలేని పరిస్థితిలో ఎందుకు భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఉంది? మాట్లాడాలి కదా, రెస్పాండ్ అవ్వాలి కదా. సో కేంద్ర ప్రభుత్వం బాధ్యత కూడా కదా, ప్రభుత్వంలో కూడా మీరే ఉన్నారు కదా. సో ఇటువంటి అడల్ట్రేషన్ జరిగితే కోట్లాది మంది హిందువులకు సంబంధించిన ఇష్యూ, వాళ్ళందరి మనోభావాలు మాత్రమే కాదు ఆరోగ్యానికి సంబంధించిన ఇష్యూ కూడా. అటువంటి అడల్టరీ గీ కలిపిన పదార్థాలను వాడడం ద్వారా అనారోగ్యం పాలయ్యే పరిస్థితి ఉంటుంది, రకరకాల ఇబ్బందులు ఫేస్ చేసే పరిస్థితి ఉంటుంది. సో ఇటువంటి పరిస్థితిలో ప్రభుత్వంగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, ఎన్డీఏ సర్కారు స్పందించాల్సిన అవసరం ఉంది. పార్టీగా హిందూ దేవాలయాల గురించి, హిందూ టెంపుల్స్ గురించి, హిందువులకు సంబంధించిన మనోభావాల గురించి, హిందూ ధార్మికత గురించి మాట్లాడుతూ వచ్చే భారతీయ జనతా పార్టీ లడ్డూ వివాదానికి సంబంధించి ఇంత విషయం నడుస్తుంటే 3 వారాలు గడుస్తున్నా ఇప్పటివరకు ఎందుకు స్పందించలేదు అనేది ఆసక్తి కలిగిస్తుంది. స్పందించకపోవడం వెనుక రీజన్ ఏంటి అనేది కూడా ఎవరికీ అర్థం కావట్లేదు. సో ఈ ప్రభుత్వం హయాంలోనే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ సర్కారు హయాంలోనే గీ అడల్ట్రేషన్ జరిగిన గీని లడ్డూల తయారీలో వాడారు అనే కంక్లూజన్కి ఏమైనా భారతీయ జనతా పార్టీ వస్తుందా? సో ఇప్పుడు విమర్శలు చేయడం ద్వారా తమ ప్రభుత్వాన్ని తామే విమర్శించినట్లు అవుతుంది అని భావించి విమర్శలు చేయట్లేదా? లేదా జగన్మోహన్ రెడ్డి పైన విమర్శలు చేయడానికి ఏమైనా ఆబ్లిగేషన్స్ ఉన్నాయా? ఎవరిపైన విమర్శలు చేయడం విషయం పక్కన పెడితే ప్రభుత్వంగా మీరు తీసుకుంటున్న చర్యలు ఏంటి? ప్రభుత్వంగా టీటీడీలో ఏం చర్యలు తీసుకుంటున్నారు? ఈ అడల్టరీకి సంబంధించిన టెస్టుకు సంబంధించి ఏం చేస్తున్నారు? ప్రాపర్గా చేస్తున్నారా లేదా? ఏం జరుగుతోంది ఇక్కడ? అసలు టీటీడీని ఒక వివరణ కోరే ప్రయత్నం కూడా కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి ఎందుకు లేదు? కేంద్ర ప్రభుత్వం ఎందుకు స్పందించదు? సో భారతీయ జనతా పార్టీ లడ్డూ విషయంలో ఎందుకు మౌనంగా ఉంటుంది అనే చర్చ స్టార్ట్ అయింది. ఈ చర్చకి భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఫుల్ స్టాప్ పెడుతుందా? భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం లడ్డూ వివాదం పైన ఎప్పుడు స్పందిస్తుంది, ఎలా స్పందిస్తుంది అనేది ఆసక్తి కలిగిస్తోంది.